ద్వార సంఖ్యలో ఎటువంటి ద్వారములు తీసుకోవాలి? చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే వాళ్ళ ద్వారాలు సరిసంఖ్య ఉండాలి అని చెప్పేసి మొదలెడతారు. ద్వారం అంటే నాలుగు కోణాలు కలిసిందే ద్వారం, నాలుగు కమ్మీలు ఉండాల్సిందే, ఫ్రేమ్ అంటారు దాన్ని. మీకు ఇంగ్లీష్లో కూడా ఫ్రేమ్ అంటే నాలుగు ఉంటేనే ఫ్రేమ్ అవుతుంది, నాలుగు కోణాలు ఉంటాయి కనుక. అందువల్ల మండిగం కంపల్సరీగా ఉండాలి. అవి నాలుగిటిని కలిపి బయట మనం తయారు చేశాక ఒక ఫ్రేమ్ తయారైంది. ఫ్రేమ్ని ఎవరు పట్టుకుని లేపినా ఒకటే లేస్తుంది. అలాంటి ఫ్రేములు మాత్రమే కౌంట్ చేయాలి. మరి కింద మండిగం లేని దర్వాజాలు అవి ఫ్రేముల్లోకి రావు. ఫ్రేమ్ అంటే అర్థం అది కాదుగా, నాలుగు ఉంటే నాలుగు కోణాలు కలిస్తేనేగా, మరి దీనికి నాలుగో కోణం కలవట్లేదుగా. ఫ్రేమ్ అంటే ఏమిటో ఇంగ్లీష్లో మీరు వెతుక్కోండి, గూగుల్ తల్లికి మొత్తం మెసేజ్ ఇవ్వండి, చెప్తుంది. ఆ కోణంలో నాలుగు వైపులా లేవు కాబట్టి కింద మండిగం ఉన్నవి లెక్కలోకి రావు. సరే, ఇవాళ అది కూడా లెక్కేయాల్సిందని చెప్పి వాదించేవాళ్ళు ఉన్నారు. సరే, ఓకే, ఆ మండిగంతో ఉన్నవి సరి సంఖ్య, మండిగంతో లేనివి సరి సంఖ్య పెట్టండి. తర్వాత అల్యూమినియం పెడుతున్నారు దర్వాజాలు, అవి అట్లాగే పెట్టండి, అవి కూడా సరి సంఖ్య పెట్టండి. ఐరన్ అవి సరి సంఖ్య పెట్టండి. దేనికి ఏ క్వాంటిటీ మనం లెక్కేస్తున్నామో అవి ఆ ఐటమ్స్ అన్నీ కూడా సరి సంఖ్యలో ఉండేట్టు చూసుకోవడమే. గ్రానైట్ దర్వాజాలు అంటున్నారు. గ్రానైట్ కనుక మన దేవాలయాలు పెట్టినట్టుగా నాలుగు కమ్మీలు తయారు చేసి ఒక దాంట్లో ఒకటి దగ్గొట్టి దాని కనుక ఫ్రేమ్గా తయారు చేస్తే అది కౌంట్ చేయండి. ఊరినే పీసులు పీసులు అంటించేసి గ్రానైట్ ముక్కలు దర్వాజా అంటే ఎట్లా కుదురుతుందండి? మరి చండాలంగా లేదు వినడానికి కూడా. కారణం ఏమిటి? ముక్కలు ముక్కలు అంటించి అది ఫ్రేమ్ అంటే ఎట్లా కుదురుతుంది? మీరు దర్వాజా ఇట్లా పట్టుకున్నారు, దర్వాజా ఇట్లా లేపారు, చక్క మొత్తం నాలుగు కోణాలు నాలుగు కమ్మీలు వస్తాయి. గ్రానైట్ దర్వాజాకి అట్లా అవకాశం ఉందా? అంటించిన దాన్ని దాని ఫ్రేమ్ అని లెక్కేయడం ఏంటండి? బలవంతంగా లెక్కేస్తున్నారు. మరి అంత మూర్ఖత్వమో మొండితనమో పిచ్చితనమో తెలియట్లేదు. అవి లెక్కలోకి రావు గ్రానైట్ దర్వాజాలు. ఒక ఆర్చ్ వదిలేసేయడమో లేకపోతే ఒక స్లైడింగ్ డోర్ పెట్టుకోవడమో వాటిని ఎట్లాగ మనం ఫ్రేములో లెక్కయ్యమో, ఇది కూడా ఫ్రేమ్ కాదు. ఎలా అవుతుంది ఫ్రేము? మేము అక్కడ కమ్మిలు, అదే గ్రానైట్ కమ్మి మొత్తం ఇటు గ్రానైట్ కమ్మి, కింద గ్రానైట్ కమ్మి, పైన గ్రానైట్ కమ్మి పెట్టి దాని ఫ్రేమ్ తయారు చేస్తే అదో చట్రంలా తయారవుతుంది. చట్రం ఇట్లా లేపావు, గ్రానైట్ చట్రం అది ఓకే, అది తీసుకోవచ్చు. అంతేగాని మరి అలాంటి కాని వాటిని అన్నింటి కూడా లెక్కేయండి అంటే ఎంత దరిద్రంగా ఉంది చూడండి, వినడానికి కూడా బలవంతంగా లెక్కేస్తున్నారు ఇప్పుడు. అలాంటప్పుడు నాలాంటి వాడు ఏం చేస్తుంటే, అయ్యా అట్లా లెక్కేసేటైతే గ్రానైట్ కూడా సరి సంఖ్య పెట్టండి అయ్యా అని అడుగుతున్నాం. మండిగాలు ఉన్న చెక్క దర్వాజాలని సరి సంఖ్య, మండిగం లేకుండా ఉన్నటువంటి సరి సంఖ్య, గ్రానైట్లు సరి సంఖ్య, మీరు సిమెంట్లు పెట్టిన సిమెంట్ దర్వాజాలు సరి సంఖ్య. అలాగా ఏ మెటీరియల్తో తయారు చేస్తే ఆ మెటీరియల్తో సరి సంఖ్య పెట్టుకోండి. ఈ నేపథ్యంలో 4 గ్రానైట్ దర్వాజాలు పెట్టి 2 మండిగాలు లేకుండా 4 మండిగాలు చెక్క దర్వాజాలు పెట్టాం. ఇప్పుడు ఎట్లా లెక్కేయాలని అంటే అవి 4 దర్వాజాల కింద లెక్క. ఆ 6 జీవం లేనివి. మండిగం లేని దర్వాజా అయినా, ముక్కలు ముక్కలు అంటించినటువంటి గ్రానైట్ దర్వాజా అయినా అవన్నీ కూడా జీవం లేనివి. వాటిని అన్నింటినీ లెక్కేయడం అంటే మీరు పిచ్చివాళ్ళు, ఆ లెక్క వేస్తున్నటువంటి వాస్తుసిద్ధాంతులు పిచ్చివాళ్ళు తెలియని పరిస్థితి తీసుకొస్తున్నారు. అటువంటి పనులు చేయొద్దు. మొత్తం అంతా కూడా చక్కగా 4 కమ్మీలు ఉంటాయి. మీరు ఫ్రేమ్ దర్వాజా అంటే ఫ్రేమ్ అంటున్నారు. దర్వాజా అని తెలుగులో మీరు చూసిన, ఫ్రేమ్ అని ఇంగ్లీష్లో చూసినా మీకు వచ్చే అర్థం మాత్రం 4 కమ్మీలు ఉంటేనే అని వస్తుంది. కాబట్టి దాన్ని చక్కగా మీరు అర్థం తీసుకుని దాని ప్రకారంగా ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు డోర్ కమ్ విండో అంటాడు. డోర్కి విండో అటాచ్మెంట్ ఉందని. అది ఎలా లెక్కేయాలి అంటే దాన్ని ఖచ్చితంగా దర్వాజాలోకే లెక్కేయాలి, కిటికీలో లెక్కేయకూడదు. ఏమండి ఎట్లాగా అంటే ఒక నమూనా ఎక్స్ట్రా వచ్చిన దానికి డోర్ కమ్ విండో వచ్చింది. అయితే అందులో మరి విండో అనేది ప్రాధాన్యమా, డోర్ అనేది ప్రాధాన్యమా అనేసరికి ఆ దాంట్లో ప్రధానమైన ఉద్దేశం దర్వాజానే, నడకకి అవసరమే పెట్టారు. అక్కడ ఇంక ప్లేస్ లేక లేకపోతే అందం కోసమో కిటికీని కూడా అటాచ్మెంట్ పెట్టారు. అది ఆవు దూడ వెళ్తుంటే ఆవు వెనకాల దూడలా అనేది అది కిటికీ అనేది. కాబట్టి లెక్క వేయక్కల, ఒకసారి కింద లెక్కేసుకోవాలి. ఇది వాళ్ళ మరి చెప్తే దాంట్లో కూడా మొండిగా వాదిస్తున్నారు. ఏమండి ఈ డోర్ కమ్ విండోనే, ఈ డోర్కి ఈ విండో అటాచ్మెంట్ చేశారు, మీరు దాన్ని పైకి లేపినప్పుడు ఒకటిగా లేపుతారా రెండుగా లేపుతారా? ఒకటిగా లేపుతారు. కాబట్టి అది ఒకసారి కింద లెక్క. అలాంటి డోర్ కమ్ విండోలు కూడా మీరు దయచేసి మీరు తప్పనిసరిగా 2 ఐటమ్స్ కానీ 4 ఐటమ్స్ కానీ అట్లా పెట్టుకోండి, అవి కూడా సరసంఖ్యలో పెట్టుకోండి. ఇది ప్రత్యేకమైన రిక్వెస్ట్ కాదు, మీరు శాస్త్రంలో కన్ఫ్యూజన్లో వస్తున్నారు కాబట్టి. ఇవాళ కొత్తగా మీరు అనుకుంటున్నారు ఇట్లా పెట్టామేమో అని, కానీ మరి దానికి సంబంధించి పూర్వం దర్వాజా తయారు చేసి దర్వాజా పై ఎత్తులో కిటికీలు అటాచ్మెంట్ వస్తుండేవి. మరి అది వాళ్ళందరూ కూడా ఏం చెప్పినా కానీ వినట్లా. అందువల్ల మీరందరూ కూడా ఒక చిన్న విషయాన్ని గమనించుకోండి. మీరు దర్వాజాలు విషయంలో పొరపాటు పడద్దు, గ్రానైట్ దర్వాజాలు లెక్కేసుకోవద్దు, యాక్చువల్లీ సిమెంట్ని కూడా లెక్కేయకూడదు. కారణం ఏంటంటే కట్టుబడిలో నువ్వు వాడిన మెటీరియల్తోనే అది కూడా మోల్డ్ అయి ఉంది. అయితే బయట విడిగా తయారు చేసుకొచ్చి ఫిట్ చేశాం కదా అని అడుగుతున్నారు. రెండోది ఏంటంటే కింద గడపకి సంబంధించి ఐరన్ కనుక ఉంది అంటే దాటకూడదు అని శాస్త్రం. కానీ ఇక్కడ సిమెంట్ దర్వాజాల లోపల ఐరన్ ఫ్రేమ్ తయారు చేసి పెట్టి దానికి మెటీరియల్ అంటిస్తూ ఉంటాడు, అది కూడా కౌంట్ చేయకూడదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అది వాడుతున్నాం కాబట్టి వాటిని కూడా సరి సంఖ్యలో పెట్టుకోవడమే. పెట్టుకుని వాడుకుంటే కనుక వాటిని కౌంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు. ఇలాంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి దర్వాజాలు కిటికీలకు వచ్చేసరికి. దర్వాజాలు బేస్ సంఖ్య, కిటికీలు బేస్ సంఖ్య రెండు కలిపి సరిసంఖ్య అవుతాయి కాబట్టి ఇట్లా పనికొస్తుందని అడిగేవాళ్ళు ఉన్నారు. అది చాలా తప్పండి, అలా ఉండకూడదు.
దర్వాజాలైనా కిటికీలైనా వేటికి వాటికే మరి చూసుకోవాలి. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.